తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ టూర్ విజయవంతం. చివరి రోజు 91,500 కోట్ల ఒప్పందాలు. అమెజాన్ 60,000 కోట్లు. ఇప్పటి వరకు రాష్ట్రానికి మొత్తం 1,78,958 కోట్ల పెట్టుబడులు వచ్చినట్టుగా అంచనాలు వచ్చాయి. టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ 15,000 కోట్లు, అక్షిత గ్రీన్ టెక్ 7,000 కోట్లు, ఉర్సా క్లస్టర్స్ 5,000 కోట్లు, బ్లాక్ స్టోన్ 4,500 కోట్లు, ఇన్ఫోసిస్, విప్రోల భారీ విస్తరణ. దావోస్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి బృందంతో పలు సంస్థల ఎంఓయూలు. వీటి ద్వారా 25,800 మందికి పైగా ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక 55వ వార్షిక సదస్సులో నాలుగో రోజు రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తాయి. ఇప్పటికే ఈ విషయంలో సరికొత్త రికార్డు నెలకొల్పిన తెలంగాణ మరో భారీ మొత్తాన్ని సాధించింది. గురువారం ఒక్కరోజే అమెజాన్ 60,000 కోట్లు, టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ 15,000 కోట్లు, అక్షిత గ్రీన్ టెక్ 7,000 కోట్లు, ఉర్సా కన్స్ట్రక్షన్ 5,000 కోట్లు, బ్లాక్ స్టోన్ 4,500 కోట్లు వంటి ఐదు అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు తెలంగాణలో 91,500 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయి. వీటితో పాటు ఇన్ఫోసిస్, విప్రో వంటి ప్రముఖ IT సంస్థలు రాష్ట్రంలో తమ ప్రాంగణాలను పెద్ద ఎత్తున విస్తరించనున్నట్లు ప్రకటించాయి. ఎక్లాట్ హెల్త్ కేర్ సొల్యూషన్స్ నూతన ప్రాంగణాన్ని కూడా ప్రారంభించనున్నారు. దావోస్లో తెలంగాణ రైజింగ్. ఇప్పటివరకు రాష్ట్రానికి 1,78,950 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. Amazon Web Service global public policy vice president Michael పున్కేర్కు జ్ఞాపికను అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. Vardhan Reddy, Jayesh Ranjan. AI, green energy, data సెంటర్లకు కీలకంగా తెలంగాణ. గత ఏడాది కన్నా 4 రెట్ల అధిక పెట్టుబడులు. ప్రభుత్వ అనుకూల విధానాలే కారణం. సీఎం రేవంత్ రెడ్డి. IT, pharma రంగంలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రంలో ఏఐ, గ్రీన్ ఎనర్జీ, డేటా సెంటర్ల ఏర్పాటులో అత్యధిక పెట్టుబడులు సాధించే దిశగా చేసిన ప్రయత్నాలు దావోస్లో సఫలీకృతమయ్యాయని, ఈ మూడు రంగాలకు తెలంగాణ కీలక కేంద్రంగా మారనుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రపంచ ఆర్థిక సదస్సు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్న ఆయన గురువారం హైదరాబాద్కు బయలుదేరే ముందు మీడియాతో మాట్లాడారు.